శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka rasi వారికి మే పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలితాలు తెలుసుకుందాం. Karkataka rasi వారికి సుమారు ఈ వారం అంతా కూడా రాశి అందే కుజగ్రహ సంచారం. ఇది చాలా వరకు జాతకుడి యొక్క ఆత్మధైర్యాన్ని పెంచుతుంది. కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు ప్రయ చేస్తున్న వారికి చాలా వరకు ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అలాగే కొంతమంది వారి యొక్క ఆరోగ్యం బాగుపరుచుకునే విషయంలో ఒక విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడానికి కూడా ఈ గ్రహస్థితి మీకు సహకరిస్తూ ఉంటుంది. అది ఉద్యోగంలో ఏదైనా మార్పు కొరకు చేసే ప్రయత్నాల వరకు ఫలిస్తాయి. భూములు, స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాల్లో ఉన్నటువంటి సమస్యలు ఎవరి సహకారం లేకుండానే మీరు సమర్థవంతంగా దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తారు. అలాగే మీలో ఉన్నటువంటి వ్యక్తిగత టాలెంట్కి తగిన గుర్తింపు రావడం వల్ల, అలాగే మీ యొక్క వృత్తి విషయాల్లో చాలా నైపుణ్యంగా ఉండడం వల్ల గతంలో కన్నా ఎక్కువ గుర్తింపు మీకు రావడం జరుగుతుంది. తద్వారా మీ యొక్క ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది. అంటే టోటల్గా కుజుడు రాశిలో ఉండడం వల్ల ఈ రాశి వారికి ఆత్మబలం పెరుగుతుంది, వ్యక్తిగత సామర్థ్యం పెరుగుతుంది. ఇక బుధుడు తృతీయాధిపతిగా, వ్యయాధిపతిగా దశమ స్థానంలో సంచరించడం వల్ల వృత్తిలో తప్పనిసరిగా మార్పు వచ్చే అవకాశం ఉంది. కొంతమందికి అదనపు బాధ్యతలు పడడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ఏదైనా అదనపు ఆదాయం కొరకు ప్రయత్నం చేస్తుంటే ఈ సమయంలో అది మీకు సహకరించే అవకాశం ఉన్నది. ఏదైనా కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త కొత్త ఆలోచనలతో మీ వృత్తిని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా వరకు మంచి అవకాశాలు రావడం జరుగుతుంది. గురువు పన్నెండో స్థానంలో ఉండడం వల్ల ఎక్కువగా విద్యార్థుల యొక్క చదువు కొరకు, పిల్లల యొక్క చదువు కొరకు, వ్యక్తిగతంగా మీరు స్టూడెంట్ అయితే మీ విద్య కొరకు ఎక్కువగా ధనం వ్యయం అవుతుంది. చాలా వరకు ఈ రాశిలో ఎవరన్నా గతంలో చదువు మధ్యలో ఆగిపోయి ఉండి రెండు మూడు సంవత్సరాలు అయిపోయినా దాన్ని ఇంకా పక్కన పెట్టి ఉంటే ఈ సంవత్సరం మీరు ఈ సమయంలో తిరిగి మీరు మీ విద్యని కంప్లీట్ చేసుకోవచ్చు. అది ఏ స్థాయిలో అన్నా అవ్వచ్చు, అది పీజీ అవ్వచ్చు, లేదంటే డాక్టరేట్ అవ్వచ్చు, లేదా డిగ్రీ అవ్వచ్చు, లేదంటే ఈవెన్ ఇంటర్మీడియట్ కూడా కావచ్చు. ఏదైనా మధ్యలో ఆగిపోయినటువంటి మీ యొక్క చదువు తిరిగి పునఃప్రారంభించవచ్చు. దాని తర్వాత వివాహమై చాలా కాలంగా సంతానం కలిగినట్టు కలగనటువంటి దంపతులు ఈ సమయంలో సంతానం కొరకు ప్రయత్నం చేస్తే కంపల్సరిగా ఈ సమయంలో సంతానం కలిగే అవకాశం ఉన్నది. అలాగే మీరు జాతకంలో ఏదైనా దోషం ఉంటే దాన్ని సరి చేసుకుంటే, ఎందుకంటే గురువు పన్నెండులోకి వచ్చినప్పుడు తన కారకత్వాలు ఏవైతే ఉన్నాయో వాటిని జాతకుడికి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది సంతానం అవ్వచ్చు, ధనం అవ్వచ్చు, విద్య కూడా అవుతుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక ముఖ్యంగా భాగ్యస్థానంలో శుక్రగ్రహ సంచారం, శనిగ్రహ సంచారం, ఇది ఎక్కువగా ఈ రాశిలో ఉన్నటువంటి కళారంగం, సినిమా, టీవీలో రంగంలో ఉన్నవారికి, ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా వరకు గొప్ప అవకాశాలు రావడం జరుగుతుంది. మీ యొక్క సెల్ఫ్ ఇమేజ్ పెరగడం వల్ల, మీలో వ్యక్తిగత ఆకర్షణ పెరగడం వల్ల కొత్త కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే రాహువు, శని, శుక్రుడు కలిగి వల్ల ఏంటంటే కొన్ని సాంప్రదాయ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి ఇది కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే ఏదైనా పర్వాలేదు అనుకున్న వాళ్ళకి ఏదో మోడలింగు, ఫ్యాషన్ డిజైనింగు, ఈ బ్యూటీ సంబంధించినవి కొన్ని కొన్ని వృత్తుల్లో కొన్ని కుటుంబాల వారు చేయడం ఇష్టపడరు. అటువంటి వారికి ఈ శని, రాహు, శుక్రుల కలయిక వల్ల స్త్రీలకు అటువంటి అవకాశాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి అది ఈ రోజుల్లో అన్నీ పెద్దగా ఇబ్బంది లేదు. కాబట్టి కంపల్సరిగా విదేశ వ్యవహారాలు, విదేశ ప్రయత్నాలు హండ్రెడ్ పర్సెంట్ ఫలించే అవకాశం ఉంది. దాని తర్వాత ముఖ్యంగా ఈ కేతు మూడో స్థానంలో ఉండడం వల్ల ప్రతి ప్రయత్నం ఏదో విధంగా అడ్డు తగలడం, మధ్యలో ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయడం వల్ల చాలా వరకు మీ యొక్క ప్రయత్నం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతూ ఉంటుంది. అయితే దాన్ని రిపీటెడ్గా ప్రయత్నం చేయవలసి ఉంటుంది. రాహు, కేతు రెండు గ్రహాలు కూడా అలాగే విపరీతమైనటువంటి ఆశ చూపిస్తారు. దగ్గరలోనే ఉన్నట్టు అనిపిస్తుంది. మనం చిన్న ప్రయత్నంతో గొప్ప ఫలితం సాధించవచ్చు అనుకుంటాం. కానీ చివరి నిమిషంలో బాగా దగ్గరికి వచ్చిన తర్వాత ఏదో ఒక అడ్డంకితో ఆ ప్రయత్నం ఆగడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఎవరైతే ఈ వీసా కొరకు అమెరికా లాంటి దేశం వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్న వారికి గతంలో ఎప్పుడన్నా ఒకసారి రిజెక్ట్ అయి ఉంటే మళ్ళీ ఈ సమయంలో మీరు ప్రయత్నం చేయడం వల్ల మీ యొక్క ఈ వీసా సంబంధించిన, ఈ గ్రీన్ కార్డు సంబంధించిన వ్యవహారాల్లో కంప్లీట్గా మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ అయ్యి తొందరలోనే మీరు అనుకున్న ఫలితం పొందే అవకాశం ఉంటుంది. ఇంకా కూడా మీకు రావడం లేదనుకుంటే మాత్రం కంపల్సరీగా మీరు ఏదైనా అమ్మవారి ఆలయంలో మరి శుక్రవారం రోజు అమ్మవారికి నిమ్మకాయల దండ, గ్రీన్ కలర్తో ఉన్నటువంటి నిమ్మకాయల దండ గురువారం కానీ శుక్రవారం కానీ అమ్మవారికి అలంకరించడం వల్ల మీ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఆగిపోయి ఉన్నాయో అవి తిరిగి పునఃప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. ఈ వారం గ్రహాల యొక్క అనుకూలత లేని వాళ్ళు, ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన విషయాలు, వివాహానికి సంబంధించినవి, అలాగే రుణ సమస్యలు ఉన్నవాళ్ళు ఈ నెల అంటే మనకి ఈ వారమే వస్తుంది, ఇరవై రెండవ తారీఖున హనుమత్ జయంతి. ఈ హనుమత్ జయంతి రోజు మీరు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో మరి మీ యొక్క సమస్యను బట్టి ఎవరైతే వివాహానికి ఆలస్యం అవుతుందో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆ రోజు శుభ్రంగా మంగళ స్నానం చేసి సాంప్రదాయ దుస్తులు ధరించి కంపల్సరిగా స్వామివారికి తమలపాకులతో కనీసం అంటే నూట ఎనిమిది తమలపాకులు కాబట్టి దాని సంఖ్య ఎక్కువైనా పర్లేదు, ప్రతి తమలపాకు చాలా శుభ్రంగా నీట్గా ఉండవలసి ఉంటుంది. ఓపిక ఉన్న వాళ్ళంతా ఈ అదంతా మాలగా తయారు చేసి స్వామివారికి కూడా వేయచ్చు. కానీ కామన్గా బిజీగా రోజు ఉంటుంది కాబట్టి ఈ నూట ఎనిమిది తమలపాకులతో వివాహ సమస్యలతో ఉన్నవాళ్ళు స్వామికి తమలపాకులతో పూజ జరిపించి ఒక ఐదు అరటిపళ్ళు స్వామికి ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నారో అటువంటి వాళ్ళు అదే రోజు స్వామికి సింధూరంతో అభిషేకం చేయించవలసి ఉంటుంది. లేదంటే మరి సింధూరం చక్కగా ఒక వంద గ్రాముల సింధూరం డబ్బా ఇచ్చి ఒక ఎనిమిది కొబ్బరికాయలు, మంచి కొబ్బరికాయలు ఎనిమిది చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉన్న కొబ్బరికాయలు స్వామివారికి సమర్పించి ఆ ఎనిమిది కొబ్బరికాయలు స్వామికి అర్పించడం వల్ల కంపల్సరిగా ఉద్యోగానికి ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే మీరు ఇచ్చిన డబ్బులు తిరిగి రావడం లేదు, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు చికాకులు, ఇతరులు ఏదో ఇబ్బంది పెడుతున్నారు, అన్నదమ్ముల సమస్యలు అనుకుంటే స్వామివారికి అదే రోజు వడమాల వడమాల సమర్పించడం వల్ల కామన్గా మీకు రావలసినటువంటి ధనం తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. ఇక ఫైనల్గా చాలా ఇబ్బందికరంగా ఉన్నది, అంటే జీవితంలో రోజు గడవడానికే కష్టంగా ఉన్నది అనుకున్న వాళ్ళు మీకు తోచిన విధంగా పులిహార తయారు చేయించి మరి స్వామివారి భక్తులకి, అంటే దేవాలయంలో వచ్చినటువంటి భక్తులకి ఈ పులిహార పంచిపెట్టడం వల్ల, అలాగే వీలైతే మజ్జిగ కనీసం ఒక ఇరవై ఒక్క మందికో పది మందికో మజ్జిగ వారి దాహానికి ఇవ్వడం వల్ల అన్నానికి లేని సమస్యలు ఉన్నాడు అంటే చాలా వరకు ఉండకపోవచ్చు, కానీ ఇంకా అక్కడక్కడ ఏ విధమైన ఇబ్బందులు ఉన్నటువంటి వారు ఉంటారు. అటువంటి వారు మరి ఈ పులిహార పంచిపెట్టడం వల్ల కానీ, మరి ప్రతి టెంపుల్లో కూడా ఆ రోజు అన్నదానం జరుగుతూ ఉంటుంది. స్వామివారి ప్రసాదం అనుకుందాం, దాంట్లో మీరు కొంతైనా అందులో పాల్గొనే కూరగాయలు బియ్యము ఏదో ఒకటి ఇచ్చి ఆ వడ్డన కార్యక్రమంలో ఈ భక్తులు భోజనం చేసిన తర్వాత వారి యొక్క ఈ మిగిలిన ఆకులు అన్నీ శుభ్రం చేసి అవన్నీ పక్కన పెట్టి మళ్ళీ వాళ్ళు తినడానికి శుభ్రంగా క్లీన్ చేయడం వల్ల మీకు ఇటువంటి ఎటువంటి సమస్య అన్నా ఇటువంటిదంటే ఈ ఫైనాన్స్ ప్రాబ్లము, ఫుడ్కి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా చాలా బెటర్ రెమెడీ చెప్తాను. నిరుద్యోగులకి ఎవరికైతే ఎక్కడికి వెళ్ళినా పని దొరకడం లేదు, ఎక్కడ పనికి చేరినా రెండు మూడు రోజుల్లో ఉద్యోగం తీసేస్తున్నారు అనుకున్న వాళ్ళు ఏ టెంపుల్ అన్నా పర్వాలేదు, ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నా పర్లేదు, లేదంటే బాబావారి టెంపుల్ అన్నా పర్లేదు, ఈ భక్తులు విడిచిపెట్టినటువంటి చెప్పులు చక్కగా అక్కడ స్టాండ్లు అయి ఉంటాయి కాబట్టి అక్కడ సరిదిద్ది చక్కగా పెట్టి మళ్ళీ వచ్చినప్పుడు ఎవరి చెప్పులు వాళ్ళకి రిటర్న్ చేయడం వల్ల మీకు నిరుద్యోగ సమస్య ఏదన్నా ఉంటే, అంటే ఇందులో సిగ్గుపడకుండా చేయవలసి ఉంటుంది, కానీ తప్పు అయితే లేదు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా మన సత్యసాయిబాబా సేవా ట్రస్ట్లో చాలా గొప్ప అధికారులు కూడా ఇటువంటి సేవ చేస్తూ ఉంటారు. ఇటువంటి సేవ చేయడం వల్ల మీకు ఎంత గొప్ప సమస్య అన్నా తీరుతుంది. అలాగే మీకు ఆ అనారోగ్యపరంగా ఎటువంటి ఇబ్బంది ఉన్నా తొలగిపోతుంది. దీనికన్నా చాలా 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 గొప్ప రెమెడీ. ఆ రెమెడీ చేసి వందల కోట్లకు అధిపతులుగా ఉన్నవాళ్ళు ఈ రోజులో ఉన్నారు. అది మీరు ప్రత్యక్షంగా అటువంటి సమస్యతో ఉన్నవారు మమ్మల్ని కలుసుకున్నా ఫోన్ చేసినా చెప్పడం జరుగుతుంది. అది పబ్లిక్లో చెప్పడం అంత భావ్యం కాదు. స్వస్తి.